హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు అయితే అప్రూవ్ అవుతున్నాయి కదండి చాలామందికి. ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డు అప్రూవ్ అయిన వాళ్ళు ఈ 3 స్కీమ్స్కి అయితే అప్లై చేసుకోండి. అయితే కొత్త రేషన్ కార్డులో చాలామందికి నాన్ ఎగ్జిస్టింగ్ కీ రిజిస్టర్ అని, ఒకవేళ వచ్చినా కూడా ఈ కేవైసీ చేయించుకోలేదని చాలామంది అడుగుతున్నారు కదండి. Not existing key register అని అది రాకపోయినా, ఈ కేవైసీ చేయకున్నా ఈ 3 స్కీమ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. అదైతే ఏం ప్రాబ్లం ఉండదు. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి మన జీరో కరెంట్ బిల్ అండి. జీరో కరెంట్ బిల్లుకు మనం ఫస్ట్ ప్రజాపాలనలో అప్లై చేసినప్పుడు మేము మహాలక్ష్మి పథకం కింద జీరో కరెంట్ బిల్లు మాకు కావాలని మీరు టిక్ పెట్టుకుంటేనే ఇప్పుడు వస్తుందండి, లేకపోతే రాదు. ప్రజాపాలనలో టిక్ పెట్టుకొని మాకు కరెంట్ బిల్లు కావాలి అని మీరు టిక్ పెట్టుకున్న వాళ్ళకే ఇప్పుడు ఇది వర్తించుతుందండి. ప్రజాపాలనలో అప్లై చేసినప్పుడు మనకు ఒక రిసిప్ట్ ఇస్తారు కదండి. ఆ రిసిప్ట్, మీ కరెంట్ బిల్లు, మీ రేషన్ కార్డు, మీ రేషన్ కార్డుకు లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్, ఇవన్నీ తీసుకొని ఇప్పుడు మన జీరో కరెంట్ బిల్ కావాల్సినవండి ఇవి. రేషన్ కార్డు, రేషన్ కార్డుకు లింక్ అయిన నెంబర్, ప్రజాపాలనలో ఇచ్చిన రిసిప్టు, మీ ఆధార్ కార్డు, ఇవన్నీ తీసుకెళ్ళి మీ మున్సిపల్ ఆఫీస్లో ప్రజాపాలన సేవ కేంద్రం అని ఉంటుంది, అందులో మీరు అప్లై చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి లేబర్ కార్డ్ అండి. ప్రతి ఒక్కరైతే లేబర్ కార్డ్ తీసుకోండి, దానివల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. లేబర్ కార్డు మీ సేవలో అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు న్యూగా వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా లేబర్ కార్డుకి అప్లై చేసుకోండి. చాలామంది అవగాహన లేదు, చాలామందికి లేబర్ కార్డు ఎట్లా తీయాలి, ఏం చేయాలనేది. మీ సేవకి వెళ్తే వాళ్ళు ఖచ్చితంగా చెప్తారండి. 300 అప్లై చేసాను, 300 తీసుకొని ఆ ఫామ్ తీసుకెళ్ళి మళ్ళీ లేబర్ ఆఫీస్లో మనం సబ్మిట్ చేయాలి. లేబర్ కార్డ్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఇప్పుడు లేబర్ కార్డు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీ రేషన్ కార్డు అండి, మీ రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు, 2 ఫొటోసు, బ్యాంక్ పాస్బుక్ అండి. అవి తీసుకెళ్ళి ఇవి ఈ 4 ఏనండి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇవి తీసుకెళ్ళి మీ సేవలు అప్లై చేసుకొని మళ్ళీ వాళ్ళు ఇచ్చిన ఫామ్స్ తీసుకెళ్ళి మీరు లేబర్ ఆఫీస్లో వేయాలండి. అది ప్రాసెస్. దీనివల్ల అయితే చాలా యూజెస్ ఉన్నాయండి. ఇప్పుడు మేము తీసుకున్న వెంటనే మేము మళ్ళీ ఇప్పుడు ఎవరైనా డెలివరీ అయినా పెళ్ళైనా మేము వెంటనే అప్లై చేసుకుంటామంటే అది కుదరదండి. ఇది అప్లై చేసుకున్న తర్వాత మీకు కార్డు వచ్చిన తర్వాత 1 ఇయర్ తర్వాతే ఏదైనా డెలివరీ అయినా మ్యారేజ్ అయినా మనం క్లెయిమ్ చేసుకుంటే వస్తాయి. కానీ మీరు తీసుకున్నాక 6 మంత్స్కి 3 మంత్స్కి అట్లా అంటే డబ్బులు రావండి.
ఇప్పుడు మన డెలివరీ అయితే 30,000 అని నాకైతే ఐడియా లేదు. 30,000, ఇంకా మ్యారేజ్ అయితే సమ్ అమౌంట్ అయితే వస్తాయండి. మీరైతే తెలుసుకొని అయితే అప్లై చేసుకోండి. దీనివల్ల అయితే చాలా యూజెస్ ఉన్నాయండి. ఇప్పుడు లేబర్గా పనిచేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే ఖచ్చితంగా తీసుకోండి. ఎక్కువ ఏం డాక్యుమెంట్స్ అవసరం లేదండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, క్యాండిడేట్ది ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ ఫొటోసు, బ్యాంక్ అకౌంట్ బుక్, మీ పిల్లలు ఉంటే పిల్లల వివరాలు, మీ వైఫ్ ఉంటే వైఫ్, హస్బెండ్ ఉంటే హస్బెండు, ఆ డీటెయిల్స్ ఉంటే చాలండి. లేబర్ కార్డు తీసుకోండి. ఇంకోటి ఏంటంటే థర్డ్ వన్ ఫ్రీ గ్యాస్ అండి. ఇప్పుడు గ్యాస్ కనెక్షన్ చాలా మందికి ఉండదు కదా. ఫ్రీ గ్యాస్కు ప్రధానమంత్రి ఉజ్వల 2.0 అనే పథకం ఉందండి. దానికి ఫ్రీ గ్యాస్కి మీరు అప్లై చేసుకోండి. అది చేసిన తర్వాత కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. మీరైతే ట్రై చేసేదే చూడండి. ట్రై చేసి చూస్తే తెలుస్తుంది కదా మనకు వస్తుందా రాదా అని. ముందే రాదు రాదు మేము అప్లై చేసుకోమంటే అది రాదనేది రాకుండానే ఉంటుంది. ఒకసారి అప్లై చేసుకుని అయితే చూడండి. ఈ 3 స్కీమ్స్కి అయితే అప్లై చేసుకోండి. మాకు not existing key register వస్తుంది, మేము చేసుకుంటే వస్తుందో రాదో అని అయితే ఏం లేదండి. గవర్నమెంట్ చెప్పింది కీ రిజిస్టర్ అనేది రాకుండా కూడా మీరు స్కీమ్స్కి అన్నిటికీ ఎలిజిబుల్ అవుతారని గవర్నమెంటే చెప్తుందండి. ఈ 3 స్కీమ్స్కి అయితే మీరు అప్లై చేసుకోండి. ఇంకోటి ఏంటంటే కీ రిజిస్టర్ కేవైసీ గురించి అడుగుతూనే ఉన్నారండి. ఈ కేవైసీ ఎక్కడ చేయించుకోవాలంటే మన రేషన్ డీలర్ దగ్గర చేయించుకోవాలండి. ఆధార్ సెంటర్లో చేస్తారా, మీ సేవలో చేస్తారా అని అడుగుతున్నారు. అక్కడ చేయరండి. మీ రేషన్ డీలర్ దగ్గరనే మీకు ఈ కేవైసీ అనేది చేస్తారండి. ఈ కేవైసీ చేసిన తర్వాత గ్రీన్ కలర్లో రెడ్ కలర్లో ఉంటుంది అంటే గ్రీన్ కలర్లోనే వస్తుందండి. మీ ఈ కేవైసీ సక్సెస్ అయితే గ్రీన్ కలర్లోనే వస్తుందండి. ఓకే, మీకు అర్థమైంది కదండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే కొంచెం మాకు కూడా చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇన్ఫర్మేషన్ నచ్చితే మీకు లైక్ చేయండి. Thanks for watching అండి. ఓకే అండి, బాయ్ బాయ్.